హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mee Meenu Vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నా. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. ఈ రోజు నేను తీసుకొచ్చిన కలెక్షన్ అసలు మీరు కొంచెం కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. అసలు ఏంటక్క ఈ కలెక్షన్ ఎక్కడి నుండి తీసుకొచ్చారు, ఇది నిజంగా మీషో అయినా అని షాక్ అయ్యేలాంటి కలెక్షన్తో మీ ముందుకు వచ్చాను. ఇంకా అసలు లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఈ వీడియోకి వెళ్ళాను ముందు మీరు ఇంకా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో స్టార్ట్ చేద్దాం. సో ఫస్ట్ ఫస్ట్ నాకు చాలా చాలా బాగా నచ్చిన ఒక మంచి ఒక టూ శారీస్ అండి. ఈ రోజు కలెక్షన్లో నేను టోటల్ ఒక సిక్స్ శారీస్ చూపించబోతున్నా. అందులో ఈ two saris thousand percent recommend చేస్తా, అంత బాగుంది. ప్రైస్ చెప్తాను, మీరు షాక్ అవుతారు నిజంగా. ఫస్ట్ శారీ చూడండి, తర్వాత దీని ప్రైస్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో చూడండి, ఇక్కడ ప్యాటర్న్ చూస్తున్నారా ఎంత బాగా వచ్చిందో కలర్. మంచి బెనారసీ టైప్ మనకి ప్యాటర్న్ అనేది ఇచ్చారనమాట. అండ్ ఇంకా శారీకి కింద కూడా బోర్డర్ చూసినట్టయితే మనకి కలర్ కాంబినేషన్ శారీ కూడా బాగుంది. ఈ టెజిల్ చూడండి ఎంత హై క్వాలిటీ టెజిల్ ప్యాటర్న్ అనేది యూస్ చేశారో. సో చాలా బాగా వచ్చింది. ఇంక ఇక్కడ నుంచి శారీ అనేది స్టార్ట్ అయిపోయింది అనమాట. ఇక్కడ చూసారా మనకి పైన బోర్డర్ అండ్ శారీకి కలర్ ఇక్కడ ఫ్లోరల్ డిజైన్ తో మంచిగా చాలా అంటే చాలా బాగా ఉంది. కలర్ వచ్చేసి మంచి onion pink colour, peach colour, onion pink colour, so ఆ కాంబినేషన్స్ లో వచ్చిందనమాట. శారీ అయితే ఎంత బాగుందో. శారీ ప్రైస్ వచ్చేసి five hundred and forty two rupees only. Correct గానే వింటున్నారు, five hundred and forty two రూపీస్కి ఇంత మంచి శారీ. నేనైతే డామ్ షూర్ చెప్తా, ఖచ్చితంగా అవుట్ ఆఫ్ స్టాక్ వచ్చే ఛాన్సెస్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి. సో మీకు నచ్చితే ఇమ్మీడియట్ గా బుక్ చేసుకోండి, ఎందుకంటే ఇవి చాలా అంటే చాలా బాగుంది క్వాలిటీ అయితే. నేను ఇన్స్టాలో కూడా పోస్ట్ చేశాను ఆల్రెడీ. సో త్వరగా సేల్ అయిపోతే మీకు నచ్చితే హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి వెంటనే. సూపర్గా వచ్చిందండి. ఇది మీకైనా మన మదర్స్కైనా ఎవరికైనా కూడా చాలా అందంగా ఉంటుంది. మెయిన్లీ వర్కింగ్ చేసే వాళ్ళకైతే సూపర్, ఆఫీస్కి వెళ్ళేటప్పుడు చాలా డీసెంట్ లుక్ అనేది ఇస్తుంది అనమాట. సూపర్ వచ్చింది కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ అంతా ఎక్సలెంట్. మీకు బ్యాక్ ఫినిషింగ్ కూడా చూపిస్తాను చూడండి ఒకసారి చూడండి. అండ్ ఈ బోర్డర్ కూడా మనకి సెల్ఫ్ ఇచ్చేసారు కాబట్టి నీట్గా ఉంది డిజైన్. మీకు కనిపిస్తుందా? చాలా అంటే చాలా సూపర్. నేనే ఎందుకు ఇంత లేట్ చేశాను వీటి రివ్యూ కోసం అని అనిపించింది. ఇలా వచ్చింది ఇంకా శారీ మొత్తం. అండ్ ఇంకా స్టిఫ్నెస్ విషయానికి స్టిఫ్ గా ఉంటుందా ఉండదా, కట్టుకుంటే ప్లేట్స్ దగ్గర కొంచెం స్టిఫ్ గా ఉంటుందా ఉండదా అనే డౌట్ ఉంది కదా. నేను కట్టుకొని చూపిస్తా, సైడ్ లుక్ యాడ్ చేస్తా, మీకు అర్థమవుతుంది. అద్భుతంగా ఉంది శారీ అయితే మాత్రం. Two hundred percent highly recommend చేస్తాను. ఎలాంటి ప్లెయిన్ పార్ట్ లేదు. చూసారా మనకి చక్కగా ఫ్యాన్సీ శారీ అనమాట. ఫుల్లీ ఫ్యాన్సీ టైప్ శారీ, మనకి ఎక్కడ ప్లెయిన్ పార్ట్ లేదు. అండ్ బ్లౌజ్ కూడా మీరు చూడొచ్చు, ఇక్కడ బోర్డర్ ఇలా వచ్చిందా, ఇక బ్లౌజ్ కూడా మొత్తం చూడండి ఒక షిమ్మరీ లైన్ తో ప్యాటర్న్ ఇచ్చి ఇట్లా ఇచ్చారు బ్లౌజ్. కింద కూడా బోర్డర్. చాలా మంది అడుగుతున్నారు అక్క పైన కింద సేమ్ చిన్న బోర్డర్స్ ఉన్న శారీస్ కావాలని. ఈ శారీ దీన్ని నెక్స్ట్ చూపించే శారీ, ఈ రెండిట్లో ఏదైనా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. కావాలంటే రెండు పర్చేస్ చేసుకోండి, మీకు ఎప్పటికైనా యూజ్ అవుతాయి. ఎవరైనా సడన్ గా గెస్ట్లు వచ్చినా వాళ్ళకి పెట్టినా Fifteen hundred to two thousand rupees sari worth శారీలా ఉంటుందండి. మీకు only five forty five forty two రూపీస్కి మన మీషోలో అవైలబుల్ ఉంది. సో టక్కున ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. సో వీటిలో కలర్ ఆప్షన్స్ ఉన్నాయా అక్క అంటే వీటి దీని రిలేటెడ్ కలర్ కాంబినేషన్స్ కూడా నేను ఇస్తాను డిస్క్రిప్షన్లో లింక్స్, మీరు చెక్ చేయొచ్చు. ఈ శారీ నాకు ఎప్పుడెప్పుడు కట్టుకుందాం అని ఫుల్ ఎక్సైటెడ్ ఉన్నా. సో నేను కట్టుకుంటాను అండ్ నేను ఉంచి పెట్టుకుంటున్నాను కూడా. ఈ శారీ నాకు ఎంత సూపర్ నచ్చిందో. సో మీకు నచ్చితే మీరు ట్రై చేయండి. ఇది మన ఫస్ట్ బ్యూటిఫుల్ శారీ. అండ్ ఇక మన నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది. ఇది కూడా నేను చెప్పాను టూ శారీస్ కూడా కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్. నేను వీటిలో ఇంకా ఆర్డర్ ప్లేస్ చేస్తాను, ఈ టైప్లోనే ఇంకా ఆర్డర్ ప్లేస్ చేసి రివ్యూ చేయాలనిపిస్తుంది నాకు. చాలా బాగున్నాయి శారీస్. ఈ కింద చూసారా, అండ్ దీనికి కూడా high quality of tassel pattern అనేది వచ్చింది. అండ్ ఇక్కడ బెనారసీ ప్యాటర్న్ చూడండి, మీరు ఫ్యాబ్రిక్ చూడండి కనిపిస్తుందా దగ్గర నుంచి, కింద కూడా ప్యాటర్న్ ఇలా. ఈ శారీ కూడా కలర్ కాంబినేషన్ చూడండి, వావ్, అసలు బ్లూకి గ్రీన్ కలర్ ఎంత బాగుంది, అసలు చాలా అందంగా కనిపిస్తారండి. ఈ శారీస్ కూడా మనకైనా మదర్స్కైనా ఎవరికైనా కూడా చాలా అందంగా ఉంటాయి. చూసారా ఇక్కడ ప్యాటర్న్ ఇదంతా మంచి బ్లూ షేడ్ లో సూపర్ అంటే సూపర్ గా వచ్చింది friends. Two hundred percent quality. నేను ఏదైనా సరే ఒక శారీ గురించి ఇంత స్ట్రాంగ్ గా ఖచ్చితంగా తీసుకోండి అన్నానంటే దాన్ని మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. సో మీకు అర్థమవుతుంది మీ ఇంటికి వచ్చాక అసలు అరే ఈ శారీ నా ఇంతసేపు అక్క చెప్పింది కదా, సో మంచిగా వర్త్ it అని మీకు అనిపిస్తుంది డెఫినెట్గా. సో మీరైతే మీ ఇంటికి వస్తే డెఫినెట్లీ షాక్ అవుతారు, ఫైవ్ ఫార్టీకి ఇంత మంచి శారీనా అని. ఇది కూడా సేమ్ రేంజ్ అండి, ఫైవ్ ఫిఫ్టీ ఆ రేంజ్కి వచ్చింది. అసలు నేనైతే షాక్ అయిపోయాను మా ఇక్కడికి వచ్చాక. నేను సర్చ్ చేసేస్తున్నాను, ఆర్డర్ చేసిన దాంట్లో చూస్తున్నా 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 అసలు ఏంటి ఆ ఇమేజ్కి వచ్చిన దానికి అసలు రిలేటెడ్గానే అనిపించలేదు అని చూస్తే అసలు ఆ ఓపెన్ చేసి చూస్తే నాకు షాక్, అసలు ఇంత క్వాలిటీతో వచ్చిందంటే ఫైవ్ ఫిఫ్టీ రూపీస్కి two hundred percent worth it. మనకి డోలా సిల్క్ శారీస్ వస్తున్నాయి ఫైవ్ ఫిఫ్టీకి. ఇప్పుడు చక్కగా మనకి కాటన్ కాటన్ ప్లెయిన్ టైప్ వచ్చింది అనమాట, కాటన్ సిల్క్ టైప్ వచ్చింది ఈ శారీ. చాలా బాగుంది ఫ్లోరల్ డిజైన్తో, కంప్లీట్లీ ఫ్యాన్సీ శారీ అండి. హ్యాపీగా మీరు వేర్ చేసేయచ్చు, చక్కటి ఫ్యాన్సీ శారీ అనేది వచ్చింది. ఇంకా చీర మొత్తం మనకి డిజైన్ అయితే ఇలాగా. అండ్ బ్లౌజ్ కూడా చూసారా, మంచి ఫ్యాన్సీ టైపు, మనకి చిన్ని చిన్ని బుటీస్ ఇచ్చారు బ్లౌజ్ పైన. ఈ పైన బోర్డర్ చూసారా ఇలా వచ్చింది. అండ్ ఇక బ్లౌజ్ పైన ఇట్లా బుటీస్ అనేవి ఇలా వచ్చాయి చూసారా. కాంబినేషన్ కలర్ ప్యాటర్న్ అనేది ఎక్సలెంట్ వచ్చింది, చిన్న చిన్నగా బుటీస్ ప్యాటర్న్ తో ఇలా వచ్చింది. అండ్ కింద కూడా ప్యాటర్న్ ఇలా కాంబినేషన్ అయితే చాలా బాగుంది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మంచి బ్లూకి గ్రీన్ కలర్ కాంబినేషన్. ఈ కలర్ కాంబినేషన్ ఎప్పటి నుంచో ఉన్న కలర్ కాంబినేషన్ అయినా కూడా ఈ ఫ్యాన్సీ ఐటెంలో ఈ కలర్ చాలా బాగుంది. సో ట్రై చేసి చూడండి ఒకసారి, నచ్చితే కనుక ఎవరికైనా నచ్చితే ట్రై కాదు, మీషోలో రిటర్న్ ఆప్షన్ ఉంది కదా, ఒకసారి పర్చేస్ చేసేయండి. మీ ఇంటికి వచ్చాక మీరు చూసుకోండి ఆ కాస్ట్కి ఇది వర్తా కాదా అనేది కింద కామెంట్ అయితే చేయడం మర్చిపోద్దు. సూపర్ క్వాలిటీతో. సో ఫ్రెండ్స్ ఇక నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది. ఈ శారీ కూడా మనకి రాబోయే నవరాత్రులు, దేవి నవరాత్రులకి ఈ శారీ ఖచ్చితంగా ఈ కలర్ కాంబినేషన్ మనం ఖచ్చితంగా వేసుకుంటాం కదా. మంచి ట్రెడిషనల్ కలర్ కాంబినేషన్, ఎల్లోకి రెడ్ కలర్ బోర్డర్తో వచ్చింది. శారీ అనేది ఓపెన్ చేద్దాము. మనకి six hundred almost six seventy సెవెన్ హండ్రెడ్ ఆ రేంజ్కి వచ్చినట్టుంది, సిక్స్ సెవెంటీ ఆ రేంజ్కి వచ్చింది. శారీ అయితే ఎంత బాగా వచ్చిందో, కలర్ కాంబినేషన్ బాగుంది. బట్ ఇది కొంచెం స్టిఫ్గా అయితే ఉంటుంది, ఎందుకంటే నేను ఉప్పాడ శారీస్ చేశాను కదా, సో సేమ్ అలానే అనిపిస్తుంది. Uppada type saris, cotton silk, but colour బాగుంది. కలర్ కాంబినేషన్ అనేది మన మీద ఇట్లా ఒంటి మీద పడంగానే ఆ ట్రెడిషనల్ లుక్ అనేది తీసుకొచ్చేస్తుంది. ఓపెన్ చేసి చూపిస్తాను, ఆగండి ఒక్కసారి మొత్తం ఎట్లా వచ్చింది ఏంటనేది చూద్దాం. సో శారీ వచ్చేసి మనకి ఇక్కడ స్టార్ట్ అయింది అనమాట. కాటన్ సిల్క్ ఫ్యాబ్రిక్ తో వచ్చింది. బట్ చూడడానికి అయితే అసలు అలానే లేదు. నేను చూస్తాను కట్టుకోవడానికి, మీకు లుక్ వైజ్ గా తెలుస్తుంది కదా. పైన బోర్డర్ ఇలా వచ్చింది, ఇంకా శారీ అయితే ఇలా వచ్చింది చూడండి. మనకి ఇది పళ్ళు పాట అనమాట శారీకి, కింద బోర్డర్ కూడా ఇలా వచ్చింది. ఇంకా చీర మొత్తం మనకి, సో శారీ అయితే మనకి ఇలా వచ్చింది. చీర మొత్తానికి బుట్టీస్ ఇక్కడ చూసారా, ఇలాగా ఇలా వచ్చింది అనమాట. శారీ అయితే కొంచెం కాటన్ సిల్కేనండి. మనకి ఇట్లాగా చందేరి సిల్క్, కాటన్ సిల్క్ ఎలా అయితే వస్తుందో ఆ ఫ్యాబ్రికే. మనకి సిక్స్ ఫిఫ్టీ ఆ రేంజ్కి వచ్చింది శారీ. కింద బోర్డర్ కూడా ఇలా వచ్చింది. ఈ శారీ మదర్స్కి అయితే బాగుంటుంది చూడండి. ఇలా అయితే వచ్చింది శారీ, కనిపిస్తుందా? వేసుకున్నా కూడా ఇంతలో భలే ఉంది. కలర్ చూడడానికి అంత అట్రాక్టివ్గా చాలా షైన్గా అంత బాగుంది. కాకపోతే ఏంటంటే ఫ్యాబ్రిక్ క్వాలిటీ కొంచెం యావరేజ్గా అనిపించింది నాకు, అంతే. ఇంకా చీర మొత్తం చూద్దాము. ఈ బుటీస్ అనేవి ఇంకా శారీకి లైన్స్ లైన్స్ గా ఇట్లాగా చూసారా కనిపిస్తుంది, ఇట్లాగా లైన్ లైన్ గా వచ్చింది అనమాట. చీర మొత్తానికి ఇలాగా లైన్ లైన్ గా వచ్చింది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి చిన్నగా ఇక్కడ నుంచి ఇక్కడ వరకు జస్ట్ ప్లెయిన్ పార్ట్, ఇది నార్మలే కట్టు చెంగుకు వచ్చేది ఇచ్చారు. అండ్ బ్లౌజ్ ఆబ్వియస్లీ మీరు ఎక్స్పెక్ట్ చేసినట్టే ఎల్లో అండ్ రెడ్ మిక్సింగ్ లాగా ఇక్కడ వచ్చి పైన బోర్డర్ రెడ్ కలర్ బోర్డర్ వచ్చింది. అండ్ కింద వచ్చేసి మనకి ఇలా ఇచ్చారు ప్లెయిన్. ఇది మిక్స్ మల్టీ కలర్ లాగా షైన్ అవుతుంది, ఓకేనా. ఇది మన నెక్స్ట్ శారీ. ఇది ఏంటంటే యావరేజ్ గా ఉంది, ఫ్యాబ్రిక్ క్వాలిటీ అనేది యావరేజ్ గా ఉంది, కలర్ అనేది అట్రాక్టివ్ గా ఉంది, ఫ్యాబ్రిక్ క్వాలిటీ ఓకే ఓకేగా అనిపించింది నాకు, అది ఒకటే అనమాట. సో నచ్చితే కావాలనుకుంటే ఒకసారి ట్రై చేయాలంటే ట్రై చేసి చూడండి, ఓకేనా. చీర ఈ శారీ గురించి చెప్తాను. సో నేను వేసుకునే డ్రెస్ ఈ శారీ ఎంత బాగుంది చూసారా, చాలా బాగా వచ్చింది. ఇది మెత్తగా ఉంది, ఇది చక్కటి కాటన్ సిల్క్ శారీ. కింద వచ్చేసి బోర్డర్ ఇలా ప్లెయిన్ లో వచ్చింది. నాకు బాగా నచ్చింది ఈ శారీ అయితే. ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తాను. ఇది ఫ్యాబ్రిక్ కూడా చాలా నైస్ గా వచ్చింది చూడండి. కలర్ కూడా ఎంత అట్రాక్టివ్ గా ఉందో, మెత్తగా ఉంది అండ్ ఫ్యాబ్రిక్ కూడా బాగుంది. ఇది కూడా తక్కువ బడ్జెట్ లోనే వచ్చింది. కింద బోర్డర్ ఇలా, ఇది కూడా మనకైనా మొదసైనా చిన్న బోర్డర్. ఈ మధ్య కాలంలో ఇలాగ పైన చిన్నది వచ్చి కింది బోర్డర్ రావడం అనేది అసలు తక్కువ కదా. చూడండి అసలు నేను నీ ఇది బ్లౌజ్ లాగా ఇది శారీ లాగా సెట్ అయిందా, ఇలా వచ్చింది. చాలా బాగుందండి. సింపుల్ గా ఆఫీస్ కి వెళ్ళేటప్పుడు, వర్కింగ్ చేసేటప్పుడు చాలా బాగుంటది. ఇది నీట్ గా క్యారీ చేసుకొని వెళ్ళిపోవచ్చు అనమాట. మెత్తగా ఉంది, ఇది ఎక్కడ స్టిఫ్ గా అయితే ఉండదు. ప్లెయిన్ మొత్తం శారీ మొత్తం పిల్లలకి లంగా జాకెట్లు కూడా కుట్టించవచ్చు దీంతో. సో ఇలా వచ్చింది అనమాట చీర మొత్తానికి మనకి ఇలా ఎక్కడ ఎలాంటి ప్లెయిన్ పార్ట్ లేదు. అండ్ బ్లౌజ్ కూడా మనకి ఇట్లా రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చేస్తారు. ఆబ్వియస్లీ దీనికి రన్నింగే ఇస్తారండి, ఇట్లా రన్నింగ్ వేసుకుంటేనే బాగుంటుంది. అండ్ మెత్తగా ఉంది శారీ, కలర్ కూడా చాలా బ్రైట్ గా అందంగా కనిపిస్తుందండి. చాలా అంటే చాలా బాగుంది. మంచి why purple colour.
ట్రెండింగ్లో ఉన్న పర్పుల్ కలర్, మెత్తగా ఉంది శారీ. సో చాలా బాగుంది అండి, చాలా అంటే చాలా బాగుంది. ట్రై చేయొచ్చు ఈ శారీ. నెక్స్ట్ వచ్చేసి మీ అందరి ఫేవరెట్ కాటన్ సిల్క్ శారీ అనమాట. కాటన్ సిల్క్ మీకు soft silk sorry soft silk sari మీకు చాలా మందికి ఇష్టం. సాఫ్ట్ సిల్క్ శారీస్ పెద్దవాళ్ళకి ఈ శారీ అనేది చాలా బాగుంటుంది. లైక్ మన మదర్స్ ఏజ్ వాళ్ళకి ఈ శారీ అనేది చాలా బాగుంటుంది. సో వాళ్ళని దృష్టిలో పెట్టుకొని తెచ్చాను. అండ్ లాస్ట్ టైం ఒక అమ్మ ఒక ఒక మదర్ అడిగారు అనమాట, యాక్చువల్లీ నా ఏజ్ ఇట్లాగా sixty five years, sixty five to seventy years. So ఎంతసేపు మీ ఏజ్ వాళ్ళకి మీ మదర్స్ ఏజ్ వాళ్ళకి చూపిస్తావమ్మా, మా ఏజ్ వాళ్ళకి కూడా చూపించు అని అడిగారు. ఒక ఒక మదరే అడిగారు. సో మీకోసం కూడా తీసుకొస్తానమ్మా డెఫినెట్గా. మీకు ఆర్డర్ ఆర్డర్ అయితే ప్లేస్ చేశాను, శారీస్ అయితే వచ్చాయి. నేను మీకోసం కూడా రివ్యూ చేద్దాం అనుకుంటున్నా. సో అందరినీ అందరినీ దృష్టిలో పెట్టుకొని శారీస్ అనేవి తీసుకో తీసుకొచ్చాను. అండ్ that ఇక నెక్స్ట్ రాబోయే వీడియోస్ సూపర్ ఎక్సైటింగ్గా ఉండబోతున్నాయి. మీకు తప్పకుండా నచ్చే సూపర్ కంటెంట్ ఉంది వీడియో. అండ్ చాలా ప్లాన్ చేశాను అనమాట ఈ దసరా దివాళీ కోసం అని చెప్పి. సో మన ఛానల్ని మిస్ చేసుకోవద్దు. మళ్ళీ అడుగుతున్నా, మీ మీ డే ట్వంటీ ఫోర్ అవర్స్లో టెన్ మినిట్స్ మన ఛానల్ కోసం అయితే స్పెండ్ చేయండి. మీకు కావాల్సిన కంటెంట్ నేను తప్పకుండా మీ ముందు తీసుకొస్తాను, ఓకేనా? ఇంకా శారీ చూద్దాం. శారీకి వచ్చేసి పల్లి ఇలా వచ్చింది చూడండి. సాఫ్ట్ సిల్క్ శారీస్ మీలో అందరికీ నచ్చే కలర్ కాంబినేషన్ అండ్ నచ్చే శారీ అనమాట ఇది. కింద బోర్డర్ కూడా ఇలా వచ్చింది చూసారా. అండ్ ఇంకా శారీ ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది. మంచి డార్క్ బ్లూ వచ్చేసిందండి హాయిగా. అసలు చాలా మందికి నచ్చింది కలర్ కాంబినేషన్, ఎంత బాగుందో శారీ మొత్తం కూడా చాలా బాగుంది. ఈ డార్క్ బ్లూ మీకు తెలిసిందే సాఫ్ట్ సిల్క్ ఫ్యాబ్రిక్ అంటే ఎలా ఉంటుంది ఏంటి అనేది. చిన్న చిన్న బుట్టీస్తో ఇలా వచ్చిందండి. యాక్చువల్గా ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ ఈ శారీ వచ్చేసి five zero one around five fifty to ఆ రేంజ్లోనే, five hundred to five fifty రేంజ్లోనే ఈ శారీ అనేది వచ్చింది. సాఫ్ట్ సిల్క్ శారీ. వీటిలో colour options multiple colour options available ఉన్నాయి. నచ్చిన కలర్ ట్రై చేయొచ్చండి మీరు. చాలా బాగుంది కదా కలర్ కాంబినేషన్ కూడా. అంటే బ్రైట్గా ఎక్కడున్నా కూడా చక్కగా హైలైట్ అవుతారనమాట. చిన్న ఫెస్టివల్స్కి, టెంపుల్స్కి వెళ్ళేటప్పుడు అట్లా కట్టుకోవడానికి బాగుంటుంది. ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో శారీ అంటే ఏమొస్తుందండి, ఇంత మంచి శారీ వచ్చింది ఇందులో సాఫ్ట్ సిల్క్లో. సో చాలా బాగుంది. మీకు బ్యాక్ సైడ్ ఫినిషింగ్ కూడా చూపిస్తాను చూడండి. ఈ బుట్టీస్ అన్ని ఇలా వచ్చాయన్నమాట. సూపర్ క్వాలిటీ, క్వాలిటీ అయితే నో డౌట్ అనమాట. అండ్ కింద కూడా ప్యాటర్న్ ఇలా వచ్చింది. కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ అంతా చాలా బాగుంది చూస్తున్నారా. ఎలాంటి ప్లెయిన్ పార్ట్ ఉండదు. ఈ సాఫ్ట్ సిల్క్ శారీస్ వేటికి కూడా చక్కగా ప్లెయిన్ పార్ట్ అనేది ఉండదు. అండ్ ఇక్కడ పైన కింద బోర్డర్ చూసారా ఎంత బాగుందో. ఇది పళ్ళు పార్ట్, ఇది సారీ బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ కూడా పైన ఈ బోర్డర్ ఇచ్చారు. అండ్ బ్లౌజ్ కూడా బుట్టీస్ వచ్చాయి. అండ్ కింద కూడా బోర్డర్ వచ్చింది. సో ఈ శారీ కూడా నేను హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తా. క్వాలిటీ అయితే సూపర్, క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇప్పుడు నేను చూపించిన శారీస్ అన్నింటిలో ఆ ఎల్లో అండ్ రెడ్ శారీ ఒక్కటే క్వాలిటీ చాలా కొంచెం లోగా అనిపించింది. ఇవన్నీ సో ఇవన్నీ కూడా quality wise hundred percent quality, ఓకేనా? డెఫినెట్గా మీరు ట్రై చేయండి ఈ శారీ కూడా నచ్చితే.
అండ్ మన లాస్ట్ శారీ వచ్చేసి ఇది. ఇది చక్కటి లెనిన్ కాటన్ శారీ అండి. ఈ శారీ కూడా ఎంత ముద్దుగా ఉందో చూడండి. మీకు నచ్చితే హ్యాపీ ట్రై చేయొచ్చు. ఈ శారీ ఓపెన్ చేస్తే మీకు అర్థమవుతుంది అసలు ఎలా వచ్చింది ఏంటి అనేది. సో శారీ అనేది ఓపెన్ చేస్తే మనకి ఇలా లైట్ కలర్స్, కొంచెం ఇట్లా న్యూడ్ కలర్స్ ఇష్టపడే వాళ్ళు ఉంటారు కదా. అసలు ఇందులో స్పెషాలిటీ ఒకటి ఉంది, దీనికి లోపల సెల్ఫ్ డిజైన్ వచ్చింది. మీకు కనిపిస్తుందా ఈ డిజైన్ అంతా చక్కగా లోపల సెల్ఫ్ డిజైన్ అనేది వచ్చింది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి చక్కగా ఒక బ్రైడ్ థీమ్, అట్లా థీమ్ అనేది అలా ఇచ్చారు, థీమ్ అనేది ఇలా ఇచ్చారు అనమాట. అండ్ ఇక్కడ చూస్తే వేసుకుంటే మనకి ఇది చాలా క్లాస్గా, చాలా అంటే చాలా క్లాస్ లుక్ వస్తుంది. ఇట్లా కాలేజ్ లెక్చరర్స్, వర్కింగ్ ఉమెన్స్ అట్లా ఎవరైనా వేసుకోవడానికి, ఇంట్లో మదర్స్ వేసుకున్న కంఫర్టబుల్గా పని చేసేసుకోవచ్చు. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కట్టుకున్న కంఫర్ట్ ఫీల్ ఉంటుంది అనమాట. అండ్ కింద కూడా ప్యాటర్న్ లా వచ్చింది. కాంబినేషన్ కలర్ అయితే అద్దరిపోయింది, అంటే ఇంకా ఆలోచించాల్సిన అవసరంలా. అండ్ కింద వచ్చేసి మనకి ఇది ఈ బార్డర్, ఇది కూడా ఎంత బాగుందో చూడండి కలర్ కాంబినేషన్. సో చాలా అంటే చాలా చక్కగా వచ్చింది బ్లౌజ్ కూడా. సో ఇదన్నమాట ఈరోజు వీడియో. వీటిలో నేను ప్రిఫర్ చేయమనేది ఒకే ఒక్కటి తప్ప మిగిలిన అన్నిటిలో మీకు ఏది నచ్చినా మీరు డెఫినెట్గా డెఫినెట్గా ట్రై చేయొచ్చు. ఏది నచ్చినా ఆ ఎల్లో అండ్ రెడ్ శారీ ఒక్కటే లాస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వండి, మిగిలిన వాటి అన్నిటికి ఫస్ట్ ప్రిఫరెన్స్. ఫస్ట్ చూపించిన శారీస్కి సబ్సే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వండి, అవి చాలా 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 బాగున్నాయి. అండ్ ఇదనమాట. నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.